నమస్తే, welcome to Star Struck. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, జనరల్గా మనం బయటికి వెళ్తున్నప్పుడు కానీ, ఎక్కడికైనా షాప్స్ కానీ, బయట ట్రావెల్ చేస్తున్నప్పుడు కానీ, డబ్బులు కానీ లేకపోతే గోల్డ్ కానీ కాయిన్స్ కానీ ఏదైనా దొరికితే తీసుకోవచ్చా లేదా? <laughs> చాలా మందికి ఇది చాలా డౌట్ ఉండిద్ది, తీసుకోవచ్చా లేదా, తీసుకోవచ్చా లేదా, తీసుకుంటే ఏం చెయ్యాలి?
ఇప్పుడు డబ్బులు అంటే పర్స్లో అయినా పెట్టుకుంటాం, పాకెట్స్లో అయినా పెట్టుకుంటాం. ఆడవాళ్ళైనా ఇప్పుడు వెస్ట్రన్ వేర్ వేసుకుంటున్నారు కాబట్టి వెస్ట్రన్ వేర్లో పాకెట్స్లో పెట్టుకుంటే అది ఒక్కొక్కసారి జారడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళ స్థితిగతులు ఏంటో మనకు తెలియదు, వాళ్ళ ఫినాన్షియల్ పొజిషన్ ఏంటో తెలియదు, వాళ్ళ ఇమోషనల్ స్టేటస్ ఎలా ఉందో తెలియదు, వాళ్ళ మెంటల్ స్టేటస్ ఎలా ఉందో తెలియదు.
అవును.
అది వాళ్ళకి చాలా అమూల్యమైన డబ్బు అయి ఉండొచ్చు. కొంతమందికి ఆ చిన్నది పోతే ఒక 50 రూపీసే పోయింది అనుకుందాం, కొంతమందికి 500 పోయింది అనుకుందాం, కొంతమందికి ఏదో చిన్న బండలో ఏదో పోయింది అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్, అది పోతే అంత పెద్ద మొత్తం పోతే డెఫినెట్గా డిస్టర్బ్ అవుతారు. చిన్నది 50 రూపాయలు పోతే కాసేపు వెతుకుతారు, అయ్యో 50 రూపాయలు పోయిందని ఒక అరపోటు ఉంటుంది, ఆ తర్వాత మర్చిపోతారు. అదే విలువైన వస్తువు పోతే, కాయిన్స్ కానివ్వండి, లేకపోతే బంగారం ఏదైనా గబుక్కున పాకెట్లో పెట్టి అలా ఉన్నా, చైన్ ఏదైనా మెడలోంచి జారి కింద పడిపోయినా, దుద్దులు ఏమైనా స్క్రూలు కింద పడిపోయినా, అలాంటివి ఏమైనా ఉన్నా, మగవాళ్ళవి కానీ చిన్నపిల్లలు అలాంటివి పడిపోతే ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ స్థితి వేరేగా ఉంటుంది కదా. మదర్స్ కానీ వైఫ్స్ కానీ వాళ్ళు వాళ్ళే పోయినా కూడా లేడీస్ కూడా మనమే డిస్టర్బ్ అయిపోతాం, బాగా ఎతుకుతాము ఏదో ఒకటి.
అవును.
సో దాని మీద మనకి ఏదో మెమరీ ఉండి ఉండొచ్చు, అటాచ్డ్ ఇమోషన్ ఉండి ఉండొచ్చు. తర్వాత నాకు కొంతమంది క్లయింట్స్ కూడా కొంతమంది కాల్ చేసి చెప్పారు, అంటే మేడం ఎంగేజ్మెంట్ రింగ్ పోయింది ఏమన్నా అవుతుందా అని. అంటే ఎన్నాళ్ళు అయింది పెళ్ళయ్యి అని అడిగితే, అంటే మేడం 15 years అయిపోయింది, బాగానే ఉన్నారు కదా, సో నో ప్రాబ్లం, మీ బంధం గట్టిగా ఉండాలి కానీ ఎంగేజ్మెంట్ రింగ్ అఫ్ కోర్స్ అంటే అది పోయింది ఏదో అయిపోతుంది ఏదో అయిపోతుందని అనిపించి దాన్ని నిజం చేసే కన్నా దానికి ఏదో దోషం చుట్టుకుంది పర్లేదు, అది కేవలం ఉంగరం మాత్రమే, మా బంధం ఇంకా స్ట్రాంగ్ అని అనుకుంటే ఇంకా మంచిది, లేకపోతే లేనిపోని వంట కడతాం.
అవును.
అది కాకుండా ఇలాంటి గోల్డ్ ఐటమ్స్ కానీ ఏమైనా పెట్టినప్పుడు వాళ్ళ ఏడుపులు కూడా, అంటే లేకపోతే వాళ్ళ మెంటల్ స్థితి, వాళ్ళ ఇంట్లో ఆ రోజు సాయంత్రం టర్బులెన్స్ ఉంటుంది, ఇంత జాగ్రత్తగా ఎలా ఉంటారు, ఇంత ఇదిగా ఎలా ఉంటారు, డబ్బంటే లెక్కలేదు, ఆ మంత్రాలన్నీ మనకి వాయు కాలుష్యత్వం ద్వారా మనకి ట్రాన్స్ఫర్ అయిపోతాయి ఎత్తుకున్న వాళ్ళకి.
అవును. General common. ఓకే.
సింపుల్ అండి టు అండర్స్టాండ్, అంతే కదా.
Okay.
1 or 2 days వాళ్ళు డిస్టర్బ్ అవ్వడం ఖాయం. ఆ 1 or 2 days ఆ డిస్టర్బెన్స్, వాళ్ళ నిద్ర లేకపోవడం, వాళ్ళ తిండి తినకపోవడం, వాళ్ళ ఏడుపు, కావలసుకుని చేసామా, ఇది చేసామా, అది చేసామా, ఏ ట్రాన్స్మిటర్ అక్కర్లేదు, ఏ శాటిలైట్ అక్కర్లేదు, ఫ్రీగా ట్రాన్స్మిట్ అయిపోతాయి.
డైరెక్ట్.
2 రోజులే కదా, తర్వాత మళ్ళీ వాడుకుంటాము. అలా కాదు, అవతల వాళ్ళ ఎమోషనల్ స్టేటస్ కానివ్వండి, వాళ్ళు నిజంగా అది అప్పు చేసుకున్నారా, వాళ్ళది ఎన్నిసార్లు తాకట్లో పెట్టారు, వాళ్ళ స్థితిగతులు ఏంటి, అసలు వాళ్ళది అప్ అండ్ డౌన్ లైఫా, వాళ్ళది స్ట్రైట్ లైఫా, వాళ్ళది టాంజెంటల్ గ్రాఫా, ఇవన్నీ ఎలా తెలుసుకుంటాం? తెలుసుకోలేం.
Okay,
Safe, don't pick up, అస్సలు వద్దు.
తీసుకోవద్దు. కానీ నాకు ఇక్కడ ఒక ఇన్నోసెంట్ డౌట్ వచ్చింది.
చెప్పు, ఇన్నోసెంట్గా చెప్తాను.
అంటే ఓకే, మీరు చెప్పింది నాకు టోటల్గా అర్థమైంది, నిజమే. నిజంగా ఖచ్చితంగా పెయిన్ ఉంటుంది, తీసుకుంటే ఆ పెయిన్ అంతా డైరెక్ట్గా ఆబ్వియస్లీ వస్తుంది, ఆ పాయింట్ ఓకే.
రైట్,
బట్ మనకి మనం బయటికి వెళ్తున్నప్పుడు ఒక పర్టికులర్ అమౌంట్ ఏదన్నా మనకు ఉందంటే దేవుడు అది మన కోసమే ఇచ్చేయడేమో అనే ఆలోచన మనకి ఇన్ జనరల్గా వస్తుందేమో కదా, మనదే కదా మన కోసమే వచ్చిందేమో అని.
చూడు, కష్టపడి సంపాదించింది ఏది కూడా, అది ఫేమ్ అవని, మనీ అవని, పొజిషన్ అవని, బంధం అవని, రిలేషన్షిప్ అవని, అందులో ఎఫర్ట్ లేకపోతే నిలవదు అంటారు. ఇది నమ్ముతావా?
ఆబ్వియస్లీ 100% నమ్ముతా, మీకు తెలుసుగా.
అవును కదా, అవును, కరెక్ట్ కదా. ఇది ఎఫర్ట్ లేక మనం అంతెందుకు బంధాల దాకా ఎందుకు ఎఫర్ట్ పెట్టి మనం సరిగ్గా వంట చేయకపోతే అదే భయంకరంగా ఉంటుంది తినలేకుండా. అలా కాకుండా అదే కనుక మనం చాలా ఎఫర్ట్ పెట్టి నిలుపుకున్నది ఏదన్నా, అది కనుక పోతే అది అవతల వాళ్ళ పెయినే కదా.
పైన.
భగవంతుడు నిజంగా అది ఆ టైంలో మనకి ఇచ్చాడు కరెక్టే, కాకపోతే ఏంటంటే అది మనది కానప్పుడు, మనం సంపాదించింది కానప్పుడు, అప్పుడు కూడా అది టెస్ట్ అనుకోవచ్చుగా. నారాయణుడు మనల్ని టెస్ట్ పెడుతున్నారు అనుకోవచ్చుగా. నిజంగా నీ బుద్ధి అప్పుడేంటి, నీదవని వేరే వాళ్ళదవని నాదవని దొరికింది, మనం తీసుకుంటామా లేదా, అప్పటి ఆ పొజిషన్, అప్పటి మన బుద్ధి, అప్పటి మన స్థిరత్వం ఏంటి, మన ఏ రామా.
ఓకే.
ఇంకొకటమ్మా, అది వాడికి లాస్ట్ నోట్ అయి ఉండొచ్చు.
Okay.
Simple, very simple. వాళ్ళకి ఈ మంత్ గడుస్తుందని వాళ్ళ కాన్ఫిడెన్స్ ఉండి ఉండొచ్చు, నెక్స్ట్ మంత్ వాళ్ళకి షూర్ కాకపోయి ఉండొచ్చు. Then what? Very simple. So best ఏంటంటే ఎప్పుడూ కూడా దయచేసి ఎవరూ కూడా అది చిన్న కాయిన్ అయినా ఏదైనా సరే ఎప్పుడు కూడా తీసుకోకూడదండి. బెస్ట్ రెమెడీ, బెస్ట్ ఏంటంటే అది ఎప్పుడు కూడా వాళ్ళకి మళ్ళీ గ్రో అవ్వాలి అనే ఇంట్యూషన్తో మనం ఏదన్నా చెట్టు మొదట్లో నాటేయాలి.
అది తీసుకుని ఎదురుతే అది ఓకే, సూపర్.
సింపుల్. వాళ్ళు కదా కోల్పోయారు, ఎవరో మనకు తెలీదు.
అవును.
ఆ ABC భగవంతుడా ఇది నాది కాదు, ఎవరైతే కోల్పోయారో వాళ్ళకి ఈ చెట్టు ఎంత ఆయుష్ ఉందో అంత గ్రోత్ ఇవ్వండి. దొరికిన వస్తువు 50,000 గోల్డ్ అయి ఉండొచ్చు, 5,000 నోట్ అయి ఉండొచ్చు, 50 రూపాయలు అయి ఉండొచ్చు. కానీ మీ పుణ్యం, క్లోజింగ్ బ్యాలెన్స్, ఓపెనింగ్ బ్యాలెన్స్, అవునా?
సూపర్. అది కూడా చెట్టు అంటే ఇంకా వృక్షం ఎంత.
అబ్సల్యూట్లీ. వృక్షం అంటే కాలం చేయరు తొందరగా తను.
అవును అవును, గ్రోత్.
సో తను చాలా ఉంటారు కాబట్టి తనతో పాటు వాళ్ళ లైఫ్ మొత్తం, వాళ్ళ ఫ్యామిలీ మొత్తానికి మనం కోరుకుంటున్నాం. And this is my principle, I mean safely my principle. ఏ శాస్త్రంలో రాసింది కాదు ఇది. ఇది నాకు ఎప్పుడు ఏది దొరకలేదండి. డెఫినెట్గా నాకైతే నేను ఎప్పుడు ఏది దొరకలేదు, నాకు ఎప్పుడు ఏది కనబడలేదు. బట్ నాకు ఎప్పుడైనా దొరికితే నేను ఇదే చేస్తాను, నేను ఇదే చేస్తాను కాబట్టి మీ అందరినీ కూడా ఇదే చేయమంటున్నాను.
Simply super. ఇది చాలా చిన్న జనరల్ టాపిక్ కానీ చాలా ఎమోషనల్గా అనిపించింది నాకు నిజమే. అది కూడా ఎందుకు అడిగానంటే చాలా మందికి డౌట్ వస్తూ ఉంటుంది కదా, అదే మాకు కనిపించినప్పుడు మాదేమో కదా అన్న ఫీలింగ్ వస్తుంది అది కూడా.
అదే కానీ మనం తీసుకుంటే వాళ్ళ దరిద్రం కొని తెచ్చుకుంటాం,
అవును అంతే, వాళ్ళకి బ్యాడ్ టైం వచ్చినప్పుడేగా మరి వాళ్ళకి ఏదైనా మిస్ అవుతుంది.
మిస్ అవుతుంది, వాళ్ళది మనం తీసుకొచ్చుకుంటున్నాం. ఎప్పుడైనా చూడండి, మీరు ఎవరైనా సరే ఏదన్నా దొరికిన బంగారు వస్తువు మీ ఇంట్లో ఇంకా ఉందా, మీ life roller coaster roller coaster అవుతూనే ఉంటుంది. I will give it to you in writing. Tangential graph movement మీ లైఫ్లో ఉండనే ఉండదు.
ఓకే.
నేను భయపెట్టట్లేదు, యథార్థం చెప్తున్నాను. ఖచ్చితంగా ఉండదండి. ఎందుకంటే అదేదో సెంటిమెంట్ అయి ఉండొచ్చు, ఎవరిదో ప్రేమ, ఎవరిదో జాలి, ఎవరో తండ్రి దాచిపెట్టి కొనిచ్చి ఉండొచ్చు.
అవును అవును, చాలామంది ఎంతో కష్టపడి కొనుక్కుంటూ ఉంటారు నిజమే.
మనకెందుకు అది? ఎంత మురిపంగా కొని వాళ్ళు ఇంకా చూపించినప్పుడు ఎంత వాళ్ళ ఫేస్లో ఎఫెక్ట్, ఎక్స్ప్రెషన్ ఆ ఆర్నమెంట్ కంటే బాగుంటుంది,
అవును అవునవును అవును అవును, ఆబ్వియస్లీ 100%.
ఆర్నమెంట్ కంటే బాగుంటుంది కదా.
అవునవునవును, చాలా సెన్సిటివ్ టాపిక్ ఇది యాక్చువల్లీ. సెన్సిటివ్ చేసేసారు మీరు, నేను సెన్సిటివ్ అని అడగలా, జనరల్గా అడిగాను, కానీ వెరీ వెరీ సెన్సిటివ్ టాపిక్. చాలా నీట్గా చెప్పారు మేడం.
Thank you.
నిజంగా కొన్ని కొన్ని ఆలోచనలు మనకి ఏ శాస్త్రంలోనూ ఎక్కడ ఏమి దొరకదు, మనవి మనకు ఖచ్చితంగా ఉండాలి, మనకి ఎథిక్స్.
బుద్ధి మన అంతే, మన బుద్ధి. ఆ తర్వాత మళ్ళీ శనీశ్వరుడు చుట్టూ తిరిగి ఆయనకి నువ్వుల నూనె, ఆవు నెయ్యి పోసే బదులు ఇలాంటివి చేసేస్తే ఏ నువ్వుల నూనె అక్కర్లేదు.
Okay, super. Thank you ma'am, నమస్తే.